నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. పులివెందులలో క్రిస్మస్ సెలబ్రేషన్స్కి షర్మిల గారు అటెండ్ అవ్వలేదు కానీ, అండ్ విష్ కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డిని. కానీ ఇక్కడ నారా లోకేష్కి మాత్రం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం అండ్ ట్వీట్ చేయడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూడాలి అంటే దీన్ని పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst CS Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
హలో సౌజన్య.
యాక్చువల్లీ షర్మిల వాళ్ళకి క్రిస్టియన్స్ కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ ఎంత పెద్ద పండుగ, ఎంత మెయిన్ అనేది అందరికీ తెలిసిందే. పులివెందుల్లో అయితే సెలబ్రేషన్స్కి రాలేదు, ఈవెన్ అక్కడ ఉన్నటువంటి బ్రదర్ జగన్మోహన్ రెడ్డి కూడా విష్ చేయలేదు. కానీ ఇక్కడ nara lokesh గారికి ట్వీట్ చేశారు విష్ చేస్తూ. దీన్ని ఏ విధంగా చూడాలి అంటే ఏ కైండ్ ఆఫ్ పరిణామాలు రాబోతున్నాయి?
దాన్ని చాలా నిశ్చితంగా కనుక పరిశీలించి విశ్లేషణ కనుక చేసుకుంటే చాలా బలమైనటువంటి రాజకీయ పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకోబోతున్నాయి అనే దానికి నిదర్శనంగా ఆ ట్వీట్ కనిపిస్తుంది. ఎందుకనంటే నారా లోకేష్కి ట్వీట్ చేసి శుభాకాంక్షలు చెప్పి, క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పి ఒక గిఫ్ట్ కూడా పంపించారు ఆయనకి. ఆ గిఫ్ట్ కూడా పంపించారు ఆయనకి. సో అది చూసి నిజంగా లోకేషే సర్ప్రైజ్ అయ్యారా, లేదంటే లోకేష్కి షర్మిలకి మధ్య అంతకుముందే రాజకీయపరమైన అవగాహన ఉందా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే లోకేష్ రాజకీయపరమైనటువంటి వ్యూహాలు కనుక చూస్తుంటే కనుక ఆల్ ఆఫ్ సడన్గా అన్నీ జరిగిపోతున్నాయి. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ నేరుగా తీసుకొచ్చేసి chandrababu నాయుడు తోటి కూర్చోబెట్టడం అనేది ఒక సడన్ స్పెషల్ ఫ్లైట్లో అది ఒక సడన్గా జరిగినటువంటి ప్రక్రియ.
స్పెషల్ ఫ్లైట్లో
బహుశా నేను అనుకుంటున్న తెలుగుదేశం పార్టీలో వాళ్ళు కూడా ఆ సమాచారం ఉన్నదేమో, సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా ఊహించినటువంటి విధంగా అనూహ్యంగా తీసుకొచ్చేసి chandrababu నాయుడు తోటి భేటీ చేపించారు. సో దాంతో రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో వెంటనే మళ్ళా ఇమీడియట్గా షర్మిల ట్వీట్ చేయడం ఎప్పుడూ లేనిది. గతంలో ఎప్పుడు కూడా షర్మిల క్రిస్మస్ సందర్భంగా లోకేష్కి ట్వీట్ చేసింది లేదు, గిఫ్ట్ పంపించింది లేదు, ఎప్పుడు జరగలేదు.
ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు జరగలేదు.
కానీ గిఫ్ట్ పంపించారు అని అంటే దాని అర్థం ఏంటి?
అంటే రాజకీయాల్లోకి, అంటే ఆంధ్ర రాజకీయాల్లోకి ఎంటర్ అవబోతున్నారు షర్మిల, అందుకే tdp వాళ్ళకి అనుకూలంగా chandrababu నాయుడు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు అనుకూలంగా ప్రవర్తిస్తున్నారని అనుకోవచ్చా?
శత్రు శత్రు లోకేష్ కావచ్చు, అవును, మొత్తానికి అనుకోవచ్చు, డెఫినెట్గా అనుకోవచ్చు. శత్రు శత్రు మిత్రులు అన్నట్టు శత్రు శత్రుడు మిత్రుడు అవుతాడు ఎప్పుడు కూడా. అలానే ఇప్పుడు ఉమ్మడి శత్రుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. రాజకీయంగా ఉమ్మడి శత్రువు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలి అనేటువంటిది కాన్సెప్ట్. ఎవరిది? బ్రదర్ అనిల్ది అదే కాన్సెప్టు, షర్మిలాది అదే కాన్సెప్టు, ఎలాగో chandrababu నాయుడు జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఒకటే కాన్సెప్ట్ ఉంటుంది.
షర్మిల గారికి అయితే రెండు రకాలుగా.
అయితే ఇక్కడ అసలు గిఫ్ట్ పంపించడం వెనుక అది నార్మల్గా ఏదో క్రిస్మస్కి పంపించినటువంటి గిఫ్ట్ లాగా మనం భావించడానికి లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇద్దరు ఎప్పుడూ లేనిది ఇప్పుడు కొత్తగా గిఫ్ట్ పంపించడం అనేది కొంత ఆలోచించాల్సినటువంటి ఒక సంఘటనగా మనం తీసుకోవచ్చు. ఎందుకనంటే రాబోయేటువంటి రోజుల్లో పులివెందుల, why not Pulivendula దిశగా తెలుగుదేశం పార్టీ వెళ్తుంది. Why not Pulivendula అనే నినాదం ఎందుకు తీసుకున్నారంటే అక్కడ ఆల్రెడీ మాజీ మంత్రిగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తున్నాం.
అలాగే ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన సందర్భంగా పులివెందుల్లో ఉండేటువంటి ప్రజలే ఆయన్ని నిలదీసి మా సమస్యలు ఎందుకు పట్టించుకోవట్లేదు, మా సమస్యలు తీర్చమని చెప్పి మొట్టమొదటిసారిగా పులివెందుల్లో ఉండేటువంటి ఓటర్లే జగన్మోహన్ రెడ్డిని నిలదీసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో కాబట్టి వ్యతిరేకత ఉంది పులివెందుల్లో కూడా. అందుకే డాక్టర్ సునీతారెడ్డిని అక్కడ ఈసారి పోటీగా నించోబెట్టాలి జగన్మోహన్ రెడ్డికి పోటీగా అని చెప్పి తెలుగుదేశం పార్టీ భావిస్తున్నట్టు, దానికి సిద్ధార్థ లూథ్రా కూడా ఏదో లైజనింగ్ చేసినట్టు రకరకాలుగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్రచారం. సో ఆ ప్రచారం ఏమైనా కానీ షర్మిల మాత్రం చాలా క్లియర్గా వివేకానంద మర్డర్ అనేది ప్యూర్గా పొలిటికల్ మర్డర్ అని చెప్పి తేల్చేశారు. ఆమె స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. సో అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ షర్మిల, ఆమెకు తెలియకుండా ఉండదు, ఖచ్చితంగా ఆమెకు ఏదో ఒక సమాచారం ఉంటుంది. ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఆమె అలాంటి కామెంట్ చేసి ఉంటారు. ప్యూర్గా పొలిటికల్ మర్డర్ అని చెప్పి తేల్చేశారు. తేల్చేసినటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనే దాని మీద ఆసక్తికరమైనటువంటి అంశం. ఇప్పుడు లోకేష్కి గిఫ్ట్ పంపించారు అని అంటే తెలుగుదేశం పార్టీకి సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉన్నారా అనేటువంటి అనుమానం ఒకటి కలుగుతుంది. డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీలో చేరతారంటే బహుశా షర్మిల అంత వాళ్ళ అన్న మీద ఎంత కోపం ఉన్నప్పటికీ శత్రు శిబిరంలో డైరెక్ట్గా చేరేటువంటి అవకాశం అంత దారుణమైనటువంటి పరిస్థితికి ఒడిగట్టరని నేను అనుకుంటున్నాను షర్మిల. ఎందుకంటే రాజశేఖర రెడ్డి చరిష్మా, రాజశేఖర రెడ్డి యొక్క లక్షణాలు, రాజశేఖర రెడ్డి యొక్క మానవీయ కోణం, రాజశేఖర రెడ్డి యొక్క తెగువ, ఇవన్నీ కూడా షర్మిలకి వచ్చాయని చెప్పి ఇప్పుడు భావిస్తున్నారు అందరూ. అంతకుముందు ఏమనుకునే వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి వారసుడు చరిష్మా అంతా జగన్మోహన్ రెడ్డికి వచ్చిందని చెప్పి భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు గత 4.5 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డిని చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, కాదు కాదు, రాజశేఖర రెడ్డి యొక్క మొత్తం లక్షణాలన్నీ కూడా షర్మిల దగ్గర ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. మాట తప్పడం, మడమ తిప్పడం అనేది సర్వసాధారణం జగన్మోహన్ రెడ్డికి. బట్ షర్మిల మాట చెప్తే నిలబడతారు. సో అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి మాట తప్పారు, మద్య నిషేధాన్ని మాట తప్పారు, ప్రత్యేక హోదాని మాట తప్పారు, అలాగే అమరావతి రాజధాని అని చెప్పి మాట తప్పారు, సో విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి పెంచారు, అక్కడ మాట తప్పారు, తర్వాత పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయాయని చెప్పి తగ్గిస్తానని చెప్పి అది మాట తప్పారు. ఇలా దాదాపు ఆయన మాట తప్పినటువంటి అంశాలను ఒక 100 చెప్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అదే చర్చ జరుగుతుంది. నమ్మిన వాళ్ళకి న్యాయం చేసేటువంటి నేత రాజశేఖర రెడ్డి, అలాగే సమాజం, తెలుగు సమాజానికి ఏం చేయాలనో అది చేసినటువంటి నేత రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి ప్రత్యేకమైన గుర్తింపు కానీ, ప్రత్యేకమైనటువంటి ఆరాధన కానీ చాలామందిలో ఉంది. అలాంటి ఆరాధన, అలాంటి అభిమానాన్ని సంపాదించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అనేది ఆ పార్టీలోనే చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే సిట్టింగ్లకే ఇవ్వలేని పరిస్థితి టికెట్స్. కానీ రాజశేఖర రెడ్డి అలా కాదు, తనతో నడిచినటువంటి వాళ్ళకి న్యాయం చేసి సిట్టింగ్లకు కూడా టికెట్లు ఇప్పించారు 2009లో. 2004 నుంచి ఆయనతో నడిచినటువంటి వాళ్ళకి 2009లో కూడా టికెట్లు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా ఒకేసారి అభ్యర్థులను ప్రకటించి ఎన్నికలకు వెళ్ళాడు రాజశేఖర రెడ్డి 2009 ఎన్నికల్లో. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ గట్స్ లేవు అనేది ఇప్పుడు ఆ పార్టీలోనే చర్చ జరుగుతుంది. అందుకే 80 మందిని మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది వినిపిస్తుంది. సో ఇవన్నీ కోణాల దృష్టి ఏంటంటే షర్మిలకి అన్ని లక్షణాలు ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశం లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి మాత్రం సిద్ధపడుతున్నారు అనేది మాత్రం ఈ క్రిస్మస్ గిఫ్ట్ సందర్భంగా మనం అనుకోవచ్చు.
అంటే ఈ గిఫ్ట్ ఇచ్చి ఇక్కడి నుంచి కొంచెం ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేద్దాము అనే దానికి సంబంధించి ఆవిడ ఈ క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చి విష్ చేయడం జరిగిందని చెప్పి అనుకోవచ్చా?
ఒకటేంటంటే రాజకీయ కోణంలో నుంచి చూస్తే ప్రశాంత్ కిషోర్ కలిశారు, chandrababu నాయుడుతో భేటీ అయ్యారు, దాదాపు 3.5 గంటల పైగా ఆయనతో భేటీ అయ్యారు. భేటీ అయిన సందర్భంగా దేశ రాజకీయాల గురించి మాట్లాడి ఉంటారు అనేది ఒకటి వినిపిస్తుంది. ఒకవేళ దేశ రాజకీయాల గురించి మాట్లాడితే కనుక ఆయన ఉద్దేశంలో మోడీ యొక్క గ్రాఫ్ అయితే బాగలేదు, మోడీ గ్రాఫ్ పడిపోతుంది అనేది ప్రశాంత్ కిషోర్ యొక్క అంచనా. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో chandrababu నాయుడిని జాతీయ స్థాయిలో తన హెల్ప్ కోరడానికి ప్రశాంత్ కిషోర్ వచ్చారు అనేది ఒకటి వినిపిస్తుంది. అంటే దాని అర్థం ఏంది, ఇండియా కూటమికి మద్దతు కావాలి chandrababu నాయుడు ద్వారా అనేది ఒకటి వినిపిస్తుంది. దీని అంతటికీ సూత్రధారిగా నితీష్ కుమార్ ఉన్నారు, నితీష్ కుమారే ప్రశాంత్ కిషోర్ని పంపించారు అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఇండియా కూటమిలో chandrababu నాయుడు చేరడమో లేదంటే బయట నుంచి మద్దతు ఇవ్వడమో జరిగితే అప్పుడు కాంగ్రెస్ పార్టీ మెయిన్ కదా ఇండియా కూటమిలో. సో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏదైతే బీజేపీ వైసీపీ ఉందో పైకేమో వేరువేరుగా కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం ఆ రెండు పార్టీలు ఒకటే.
అవును.
అలా అదేవిధంగా chandrababu నాయుడు కూడా రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండు ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారేమో అనేది ఒక టాక్ వినిపిస్తుంది. అందుకే షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరితే కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ యొక్క సపోర్ట్ కావాలి. తెలంగాణలో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇండైరెక్ట్గా ఉందో అదే తరహాలో అక్కడ తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్ సపోర్ట్ కావాలి. సో ఇండైరెక్ట్ సపోర్టు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి యాంగిల్లోనే షర్మిల గిఫ్ట్ పంపించారా, ఏదో ఒక రకంగా లైజనింగ్ అంటే దగ్గర అయ్యేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. అంటే షర్మిల చాలా ఈ గిఫ్ట్ ద్వారా చాలా క్లారిటీ ఇచ్చేశారు. తన అన్నకి మాత్రం రాజకీయపరమైనటువంటి మూడేంటంటే వివేకానంద మర్డర్ జరిగింది కాబట్టి ఆ మర్డర్కి కారకులు తాడేపల్లి ప్యాలెస్లో ఉండేటువంటి కీలకమైనటువంటి వాళ్లే కాబట్టి వాళ్ళని గద్దె దించాలి అనేటువంటి ఇంకొక కసి కూడా షర్మిలలో ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. అందుకే డాక్టర్ సునీతారెడ్డి కనుక అక్కడి నుంచి పోటీ చేస్తే ఈవిడ పోయి అక్కడ ప్రచారం చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేది ఈ గిఫ్ట్ ద్వారా ఇంకొక సంకేతాన్ని కూడా తీసుకోవచ్చు. సో ఇలా లోకేష్ పంపించినటువంటి గిఫ్ట్లో పలు కోణాలు కనిపిస్తున్నాయి, రాజకీయపరమైనటువంటి పలు కోణాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఏపీ రాజకీయాల్లో పెద్ద హాట్ టాపిక్గా ఉంది.
సో అంటే ఫైనల్లీ షర్మిల ఆంధ్ర రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే ఇప్పుడు లోకేష్ గారికి విష్ చేయడం అండ్ అలా సేమ్ టైం క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం దానికి సంకేతాలు అన్నట్టుగా తెలిసిపోతుంది.
అది మామూలు అయితే విషయం కాదు కదా. లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం అనేది మామూలు విషయం అయితే కాదు.
సో అంటే లిటరల్లీ గిఫ్ట్ పంపించి నేను రాజకీయాల్లోకి రాబోతున్నాను, ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల్లోకి రాబోతున్నాను, నాకు మీ నుంచి సపోర్ట్ కావాలని అడగకుండా అడిగినట్టుగానే అర్థమైపోతుంది.
నేనున్నానని ఒక భరోసా ఇచ్చినట్టు అనిపిస్తుంది ఆ గిఫ్ట్ ద్వారా నాకు.
షర్మిల
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పోరాడుతుంది కదా, అల్టిమేట్ టార్గెట్ అదే కదా.
నా సాయం కూడా ఉంది అన్నట్ట,
సో ఈ గిఫ్ట్ ద్వారా ఏంటంటే నేను కూడా రెడీగా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి దించేయడానికి అనే ఒక సంకేతాన్ని ఆ గిఫ్ట్ ద్వారా మనం చూడొచ్చు.
నేను కూడా నా హ్యాండ్ వేస్తాను అన్నట్టుగా ఓకే, సో షర్మిల లోకేష్కి గిఫ్ట్ పంపించడం అలాగే విశేష చెప్పడం కూడా దాని వెనకాల చాలా ఉన్నాయని అనిపిస్తోంది. సో ఆవిడ రాజకీయంగా అడుగు పెడుతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో దానికి సపోర్ట్ కావాలనో లేకపోతే నా సపోర్ట్ ఇస్తాననో చాలా మీనింగ్స్ ఉన్నాయి కాబట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది వేచి చూద్దామండి. Thank you so much for spending your valuable time with us, CS Rao గారు.
Thank you.